మన పళ్ళను నాశనం చేసే 5 వరస్ట్ ఫుడ్ పేర్లు చెప్తా. వీటిలో మీకు ఒక సర్ప్రైజ్ కూడా ఉంది, వెళ్ళిపోకుండా చూడండి. ఐదోది ఆల్కహాల్. ఆల్కహాల్ నోటిని బాగా డ్రై చేసేస్తుంది, సలైవా ప్రొటెక్షన్ పోతుంది, యాసిడిక్గా ఉంటుంది. నాలుగోది డ్రై ఫ్రూట్స్ అండ్ డేట్స్. చాలా హెల్త్కి మంచివి, అయినా కూడా స్వీట్నెస్ ఎక్కువ ఉండి పళ్ళల్లో అతుక్కోవడం వల్ల పళ్ళు పుచ్చే ఛాన్స్ ఉంటుంది. మూడోది బిస్కెట్స్, చిప్స్, వైట్ బ్రెడ్ పళ్ళల్లో అతుక్కుపోతాయి, చాలాసేపు ఉంటాయి. మనోళ్ళు వాటిని ఊరికే రోజంతా తింటా ఉంటారు చాలా మంది, వాళ్ళందరికీ చాలా చాలా డేంజరస్, పళ్ళు పుచ్చుతాయి. రెండోది కార్బోనేటెడ్ డ్రింక్స్, మన కోకు, పెప్సీ ఇట్లాంటివి, వాటితో పాటు లెమన్ జ్యూస్ కూడా వస్తుంది దీంట్లో, ఎందుకంటే ఇవన్నీ హైలీ యాసిడిక్. ఇంకా కార్బోనేటెడ్ డ్రింక్స్లో షుగర్ కూడా ఎక్కువ ఉంటుంది, వేసి పళ్ళ మీద ఎనామెల్ మీద నాశనం చేసేసి పళ్ళను అరిగిపోయి పుచ్చిపోయేలాగా చేస్తాయి. ఫైనల్గా నెంబర్ 1 ఇన్ the list ఏంది? చాక్లెట్ అనుకున్నారా? చాక్లెట్ ఎక్కడో 6లో ఉంది, 6లో ఉంది. ఫస్ట్ ఉండేది టాఫీస్, లాలీపాప్స్, తర్వాత గమ్మీస్ అని ఈ మధ్య తింటున్నారు. ఇవి చాలా చాలా షుగర్ ఉంటుంది వీటిల్లో, పళ్ళకు బాగా అతుక్కుపోయి చాలాసేపు పళ్ళ మీదే ఉంటాయి, ఈజీగా పళ్ళు పుచ్చిపోయేదానికి ఛాన్స్ ఉంటుంది. ఎంత కాదన్నా ఒక్కోసారి ఇలాంటి ఫుడ్స్ తినాల్సి వస్తుంది. తిన్నప్పుడు ఏం చేయాలి? వాటర్ నోట్లో పోసుకొని కొద్దిగా పుక్కిలిచ్చి మింగేయండి. నోట్లో యాసిడిక్ ఎన్విరాన్మెంట్ని క్లియర్ చేస్తుంది. పెద్ద పెద్ద పార్టికల్స్ ఏమైనా ఉంటే ఫ్లష్ అవుట్ అయిపోతుంది.